సింధూరాని హాస్పిటల్కి తీసుకువస్తారు. ఇక చంచలమ్మ, చంటి వాళ్ళిద్దరూ కూడా కంగారు పడుతూ సింధూరా నీకేం కాదు అని చెప్తూ వాళ్ళైతే హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. ఇక సింధూర అయితే అక్కడే అలా స్పృహ కోల్పోయి పడిపోయి ఉంటుంది. ఇక అక్కడ ఉన్న చంచలమ్మ, చంటి వాళ్ళిద్దరూ కూడా కంగారు పడుతూ ఉంటారు. ఇంతలో ఆ నర్సులు అయితే సింధూరాని లోపలికి తీసుకువెళ్తారు. ఇక లోపలికి తీసుకువెళ్ళాక లోపలైతే ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. అది చూసి చంటి అలాగే అక్కడ ఉన్న చంచలమ్మ, కేశవ వీళ్ళందరూ కూడా కంగారు పడుతూ ఉంటారు. సింధూరకి ఏం కాకూడదని చెప్పి చంచలమ్మ ఆ దేవుడిని కోరుకుంటూ ఉంటుంది. ఇక సింధూరకి అయితే డాక్టర్ గారు ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. అలా ట్రీట్మెంట్ చేస్తూ ఉండగా బయట అయితే అక్కడ ఉన్న చంటి, చంచలమ్మ కంగారు పడుతూ ఉంటారు. ఇంతలో డాక్టర్ అయితే బయటకు వస్తారు. బయటకు రాగానే అక్కడ ఉన్న చంచలమ్మ డాక్టర్ గారిని ఇలా అడుగుతూ ఉంటుంది. డాక్టర్ గారు ఎలా ఉంది సింధూరాకి అని చెప్పి అడుగుతుంది. దాంతో డాక్టర్ ఇలా అంటూ ఉంటారు, లేదండి ట్వంటీ ఫోర్ అవర్స్ గడిస్తేనే కానీ మేము ఏం చెప్పలేమని చెప్పి డాక్టర్ అంటారు. ప్రస్తుతానికైతే తన కండిషన్ చాలా క్రిటికల్గా ఉంది అని చెప్పి అంటారు. అది విని అక్కడ ఉన్న చంచలమ్మ, కేశవ, చంటి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక మాట చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు. దాంతో అక్కడ ఉన్న చంచలమ్మ అయితే చాలా భయపడుతూ ఉంటుంది. ఇక చంచలమ్మ ఒకసారి సింధూరాన్ని చూసి వస్తానని చెప్పి లోపలికి వెళ్ళడానికి ఇలా ముందుకు వెళ్తూ ఉంటుంది. అది చూసి చంటి అయితే చంచలమ్మని లోపలికి వెళ్ళనివ్వకుండా అడ్డుకుంటాడు. అమ్మగారు మీరు లోపలికి వెళ్ళడానికి వీల్లేదు, నేను ఒప్పుకోనని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న చంచలమ్మ, కేశవ వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక చంటి అయితే అమ్మగారు మీరు లోపలికి వెళ్తే నేను ఊరుకునేదే లేదని చెప్పి గట్టిగా అంటాడు. అది విని అక్కడ ఉన్న చంచలమ్మ చాలా కోపంతో రగిలిపోతుంది. ఇక చంచ చంచలమ్మ అయితే సింధూర పరిస్థితి ఎలా ఉందో ఏంటో, ఇప్పుడు తను ఎలా ఉందో అని చెప్పి తనైతే కంగారు పడుతూ ఉంటుంది. ఇక కేశవ అయితే ఆ చంటి మాట విని షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇక అక్కడ ఉన్న చంచలమ్మ మాత్రం సింధూరాకి ఎలా ఉందో ఏంటో అని చెప్పి చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక చంటి కూడా అమ్మ అమ్మాయి గారికి త్వరగా నయమవ్వాలని చెప్పి ఆ దేవుడిని కోరుకుంటూ ఉంటాడు. అలా వాళ్ళైతే బయటే వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక సింధూరాకి ఏం జరగనుంది? If you like this video please like, share and subscribe friends. Thanks for watching.